నీ నటనుందా? బోడిద బొట్లు చూస్తుంటే నీకు నిలబెట్టి పెట్టాలని ఉందియా దండం. చెప్పా, ఇదేం చేస్తున్నావు? ఎవరు నువ్వు? ఏయ్, నీ పేరేందియా?
నా పేరు నక్షత్రకుడు.
ఎంకుడు?
నక్షత్రకుడు.
నా యాల సజ్జకుడు చూసా, రాకుడు చూసా, వరికుడు చూసా, జొన్నకుడు చూసా, నీ పిండాకుడు చూసా. నత్తలకుడే నేను ఇదేదో కొత్త కుడి ఉంది,
నక్షత్రేశ్వరుడు.
ఇది మునేశ్వరుడు అన్నట్టు. బో చెప్ప, ఎక్కడేం చేస్తున్నా?
నీ పేరు?
నా పేరు వీరబాహుడు.
వీరబాహు.
ఏయ్ చెప్పు.
ఆ కర్ర తాపు కదిరిస్తావు ఎందుకు?
దూరం కూడా మాత్రం ఏందిరా యారు?
వీరబాహు కౌశికులకు రుణగ్రస్తులకుట వలన ఇతను చెప్పనీవయ్యా.
దూరం, ఏయ్ దూరం దూరం కూడా మాత్రం ఏంటియా? దూరం
నువ్వు కడజాతి వాడువు, మేము సద్బ్రాహ్మణులము.
సర్ది పేపనదే
నువ్వు మేము సద్బ్రాహ్మణులము.
అంటే
నువ్వు అంటుకుంటే నేను ఇప్పుడు స్నానము చేయవలేను. దూరముడు.
నేను అంటుకోకపోతే నీళ్ళు పోసుకోవడే వీడు. ఏయా నన్ను నేను నిన్ను అంటుకుంటే నువ్వు నీళ్ళు వేసుకోవాలియా? నువ్వు నన్ను అంటుకుంటే మగవాడు నీళ్ళు వేసుకోవటం ఏంటి నాకు తెలియగలుగుతా?
నేను
నీ మూతి మీద వేసాలు లేనప్పుడు నాకు చిన్న అనుమానం వచ్చింది, ఇది తేడా గడాలు ఉన్నాయి. చెప్పయా, నీళ్ళు వేసుకోవటం ఏంటి
స్నానము చేయటం నాయన.
అంటే?
నువ్వు ఉరుగురు వస్తుంటే కడతాపకు ఊపితే ఎట్లా కుదురుతుంది?
ఒళ్ళు కడుక్కుంటాం అన్నమాట. నేను నిన్ను అంటుకున్నందుకు నువ్వు ఒళ్ళు కడుక్కోవాలి, నువ్వు నన్ను అంటుకున్నా ఎందుకని?
వీరదాసు,
ఎందుకని
నేను ఈ అరవలేను. తిరిగి తిరిగి కాళ్ళు పగిలిపోతున్నాయి, నోరు పగిలిపోతుంది అని
నీళ్ళు వేసుకోవటం ఏంది? ఆ ముందు దానికి సమాధానం చెప్పయా.
స్నానము చేయటం.
అదే ఎందుకు వేసుకోవాలి?
నువ్వు కడజాతి వాడు, మేము సద్బ్రాహ్మణులు చెప్తున్నా.
నాది కడజాతి, నీది సతివ్యాపన కులం. కులాల గురించి నా ఆయనకు పూర్తిగా తెలిసినట్లేదియా. పొట్టకూటి కోసం సమాజాన్ని మోసం చేసినట్టే నన్ను కూడా మోసం చేయాలని చూస్తుండు.